Hi, welcome back to Doondi Facts for You channel. Tirupati Gangamma Jathara Rayalaseema, ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాల ప్రజల ఆచార వ్యవహారాలు, వారి జీవన విధానాలను ప్రతిబింబిస్తుంది. శ్రీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరకు tamilnadu లోని పలు ప్రాంతాల నుండి భక్తులు కూడా తరలి వస్తూ ఉంటారు. ఎనిమిది రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ జాతరలో భక్తులు రోజుకో వేషంలో అమ్మవారిని దర్శించుకోవడం దీని ప్రత్యేకత. బైరాగ వేషంతో ప్రారంభమయ్యే వేషాల కోలాహలం గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించేలా ఉంటాయి. ప్రతి వేషంలోనూ ఎంతో ప్రత్యేకత, ఆధ్యాత్మిక ఆంతర్యం దాగి ఉంటుంది. palegadu ని గుర్తించడానికి అమ్మవారు ఆయా రోజుల్లో వేషాలు వేసి వేషాలు వేసి భక్తులను అనుసరించడంతో దీంతో అమ్మవారు కూడా సు సంతృప్తి చెంది వారి korikalu తీర్చుతుంది అని ప్రగాఢ విశ్వాసం అన్నమాట. అలాగే జాతరలో రెండో రోజు bhairagi vesham వేసి ఒంటిపై నామకొమ్ము పూసుకొని వేపమండలు చేతబట్టి ఒకరినొకరు buthulu తిట్టుకుంటూ ఆలయానికి చేరుకొని అమ్మవారిని దర్శించుకుంటారు. మూడో రోజు బండవేషం, నాలుగో రోజు తోటి వేషం వేసుకుంటారు. తోటి భాష వేషంలో భాగంగా ఒంటిపై మసిబుగ్గు పోసుకొని తెల్లని నామం, కనుబొమ్మలపైన చుక్కలు పెట్టుకోవడం సాంప్రదాయం. చిన్నపిల్లలకు మీసాలను కూడా ధరిస్తారు. తలపై వేపాకు వేపాకు మండలు, పాత పోరక చేతబట్టి వీధుల్లో సంచరిస్తూ వేషాలమ్మ తల్లి ఆలయానికి చేరుకుంటారు. అక్కడి నుండి తాతయ్యగుంట గంగమ్మను దర్శించుకుంటారు. ఐదో రోజు నగరంలోని కైకాల కులస్తులు వంశపారపర్యంగా దొరవేషాన్ని ధరిస్తారు. ఆరో రోజున ధరించే మాతంగి veshalu అత్యంత ప్రధానమైనవి. పురుషులు సైతం మహిళల్లా అలంకరించుకొని అమ్మవారి దర్శనం అనేది చేసుకుంటారు. మరోవైపు కైకాల కులస్తులు సున్నపు కుండల వేషాన్ని ధరించి గంగమ్మకు ప్రతిరూపంగా నగరంలోని ప్రతి వీధిలో సంచరిస్తూ భక్తుల నుంచి హారతులు కూడా అందుకుంటారు. ఇక చివరి రోజు గంగమ్మ విశ్వరూప దర్శనం జరుగుతుంది. అనంతరం పేరంటాల వేష వేషం ధరించిన వంశస్థుడు అమ్మవారి చెంప నరకడంతో జాతర అనేది ముగుస్తుంది. అమ్మవారి విశ్వరూప నిర్మాణానికి ఉపయోగించిన బంకమట్టిని స్వీకరించడానికి భక్తులైతే పోటీ పడుతూ ఉంటారు. ఈ మట్టిని స్వీకరిస్తే సకల రోగాలు, గృహ బాధలు, దేహ బాధలు, భయం నశిస్తాయని కూడా విశ్వాసం అన్నమాట. గంగమ్మను దర్శించుకునే ప్రతి ఒక్కరిలోనూ అచంచలమైన విశ్వాసం, తమ జీవితాల్లో ఆమె ప్రభావం ఉంటుందని బలంగా నమ్ముతారు. తెలిసింది కదా ఈ యొక్క అమ్మవారి జాతరలో వేసే వేషాల గురించి, అలాగే ఆ bhairagi వేషంలో buthulu తిట్టుకుంటూ అమ్మవారి దర్శనాన్ని ఎలా చేసుకుంటారు అనేది. ఈ వీడియో అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.